ఢిల్లీలో భారీ వర్షం కురిసింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. దీంతో రోడ్లపైకి భారీగా వరద నీరు చేరింది. రోడ్లపైకి వరద చేరడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఢిల్లీకి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని సూచించింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని తెలియజేసింది. గంటకు 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందంటూ హెచ్చరించింది. భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు. ఇటుగా ఢిల్లీలో భారీగా వర్షం కురిసింది. ఢిల్లీకి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు అధికారులు. మనం చూడొచ్చు, నడుము లోతు వరకు కూడా, మోకాల లోతు వరకు పూర్తిగాను నీరు నిండిన పరిస్థితి చూస్తున్నాం. రోడ్లన్నీ కూడా నదులను తలపిస్తూ ఉన్నాయి. ఢిల్లీకి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు అధికారులు. ఢిల్లీలో భారీగా వర్షం కురిసింది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ గోపి అందిస్తారు. గోపి.
మాధవి, దాదాపు 2 గంటల నుంచి కూడా ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతం అంతటా కూడా భారీగా వర్షం కురుస్తున్న పరిస్థితి. ఎక్కడెక్కడ రోడ్ల పైన నీరు నిలిచిపోవడంతో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలుగుతుంది. వాహనదారులు తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. వాతావరణంలో ఒక్కసారిగా మార్పుల కారణంగానే ఈ యొక్క వర్షం పడుతుందనేది కూడా వాతావరణ శాఖ చెప్తుంది. అయితే ప్రస్తుతం ఎక్కడైతే వాటర్ నిలిచాయో వాటన్నిటిని కూడా మున్సిపల్ శాఖ వారు అక్కడి నుంచి వాటర్ ని పూర్తిగా ప్రత్యేకమైన మోటార్ల ద్వారా తరలిస్తున్నారు. ఎప్పటికప్పుడు ట్రాఫిక్ ను క్లియర్ చేసేందుకు ట్రాఫిక్ పోలీసులు కూడా అప్రమత్తం అవడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పాత భవనాలను, అదేవిధంగా ఇతర శిథిలావస్థలో ఉన్న భవనాల దగ్గర ఎవరిని
Right, thank you Gopi.